హజరత్ ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు అని తెలిపారు. ఎవరైనా తన భార్యతో సంభోగించదలుచుకున్నప్పుడు ఈ దువా పఠించి సంభోగము జరిపితే ఆ తరువాత అతడి భార్యకు గర్భము నిలిస్తే శైతాన్ ఆ పుట్టే సంతానానికి ఎప్పటికీ నష్టము కలిగించలేడు. అనగా ఆ పుట్టే సంతానముని శైతాన్ అపమార్గములో నడిపించలేడు. ఆ దువా ఏమిటనగా, బిస్మిల్లాహి అల్లాహుమ్మ జన్నిబ్ న శైతాన్ వ జన్ని బిషైతాన మా రజక్తనా. తర్జుమా: ఓ అల్లాహ్, నన్ను శైతాన్ నుంచి రక్షించు. నేను నీ నామముతో ఈ కార్యము ప్రారంభిస్తున్నాను. నా సంతానముని కూడా శైతాన్ నుంచి రక్షించు. ఈ హదీసుని ఇమాం బుఖారీ రహమతుల్లాలే బుఖారీ షరీఫ్లో నకలు చేశారు. భార్యతో సంభోగము చేసేటప్పుడు కూడా శైతాన్ యొక్క రక్షణ అల్లాని వేడుకోవాలి అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకి ఈ హదీసు ద్వారా తెలియజేశారు. ఎందుకంటే మనకల్లా ఏదైతే ధర్మం ఇచ్చాడో ఈ ధర్మం పరిపూర్ణమైన ధర్మం. ఈ ధర్మములో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, ప్రొద్దున లేచిన కాడి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు జీవితం ఎలా గడపాలో అల్లా తబారకుతాల ఇచ్చినటువంటి ఈ ఇస్లాం యొక్క ధర్మంలో చెప్పడం జరిగింది. దానికోసమే సోదరులారా, ఎవరైతే తన భార్యతో సంభోగించాలి అని సంకల్పము చేసుకుంటారో వారు తమ భార్య దగ్గరికి వెళ్ళిన తరువాత ఈ దువా పఠించాలి.